హాయ్ వ్యూవర్స్, స్టార్టింగ్లోనే చెప్తున్నా, మళ్ళీ ఎండింగ్లో కూడా గుర్తు చేస్తాను. బుర్ర బుద్ధి జ్ఞానం ఏమాత్రం ఉన్నా ఇక జగన్మోహన్ రెడ్డికి ఎవడు కూడా ఓటేయడు. వైసీపీని ఇక రాజకీయ పార్టీ అని చెప్పేసి ఎవరు కూడా మైండ్లో ఉంచుకోరు. అసలు ఆ పార్టీని ఇక దరిదాపు కూడా రానివ్వరు. ఇంకా పాయింట్కి వస్తున్నాం. ఋషికొండ ప్యాలెస్ గతంలో అక్కడ రిసార్ట్స్ ఉండేవి, గవర్నమెంట్ టూరిజం శాఖ వాళ్ళు. అవి కడతానికి ఆయన ఖర్చు 4 నుంచి 5 కోట్లు. వాటిని కూలదోసి అక్కడ చదును చేయడానికి ఆయన ఖర్చు 10 కోట్ల రూపాయలు. ఎవడన్నా కడతానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతాడు, వీళ్ళు పడడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టారు. ఏంది అసలు ఏం చేస్తున్నారు ఏంట్రా బాబు అంటే, మేము ఇక్కడ అద్భుతమైనటువంటి నిర్మాణాలు కడుతున్నామన్నారు. ఇది ఎందుకు చెప్తాం. బట్ అక్కడ కడుతున్న నిర్మాణాలు ఈ వరుస అంతా చూస్తూ ఉంటే మధ్య మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చి వైజాగ్ రాజధాని త్వరలో ఆడకెళ్తున్నా, త్వరలో ఆడకెళ్తున్నా, త్వరలో ఆడకెళ్తున్నా అంటే ఈ మనిషి ఇంత ఇదిగా చెప్తున్నాడు, ఋషికొండలో భవనాలు త్వరగా కట్టేస్తా ఉన్నారు, ఎవరిని లోపలికి రానిట్లేదు, ఏదో తేడా కొడుతుంది ఈయన కోసం అన్నట్టు కదా అని చెప్పేసి మొత్తం న్యూస్లు ఇవ్వటం మొదలెట్టారు. అప్పుడు వైసీపీ అఫీషియల్ పేజ్ నుంచే ఆ ఫోటోలు అవి పెట్టి ఋషికొండ ప్యాలెస్లు పెట్టి సీఎం క్యాంప్ ఆఫీసు అని చెప్పేసి పెట్టి పడేశారు. ఇమ్మీడియట్గా మరలా అది డిలీట్ చేస్తారు. ఆ తర్వాత టూరిజం శాఖ వాళ్ళు వచ్చేసి టూరిజం బిల్డింగ్లు ఇవి అన్నారు. మరి లోపలికి ఎలా చేయొచ్చు కదంటే, లేదు లేదు చేయరు చేయరు చేయరు. ఈ మధ్యలో మరల ఆ కొండని తొలచడానికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఇచ్చింది ఎంత పర్మిషను, వీళ్ళు కొండను తొలిచింది ఎంత ఏంటన్నప్పుడు అనుకున్న దానికన్నా ఎక్కువ తొలిచేశారు, అంటే వైలేట్ చేశారు. అదేమంటే పచ్చదనం కనిపించాలని చెప్పేసి జనాలు ఎంత ఎర్రిపప్పాలు చేశారంటే, పచ్చగా ఉన్నటువంటి ఒక మ్యాట్ లాంటిది, ఒక జల్లెడ లాంటిది తీసుకెళ్ళి కొండకు గప్పేశారు. అసలు వీళ్ళు చేసిన అరాచకాలు అన్నీ కావు బాబు. నేను స్టార్టింగ్ అదే చెప్పా, బుర్ర బుద్ధి జ్ఞానం ఎవడు కూడా అసలు వైసీపీని అసలు దాదాపు కూడా రానివ్వరు. సరే, రోజా గత కొద్ది రోజుల క్రితం ఫిబ్రవరిలో అనుకుంటా ప్రారంభోత్సవం చేసింది. అప్పుడు కూడా ఏమన్నారు, టూరిజం బిల్డింగ్లు అంటే అన్నారంటే త్వరలో జగన్ ఇక్కడి నుంచో పరిపాలన చేస్తున్నట్టుగా హింట్ ఇచ్చి పడేశారు. కొంతమంది ఓపెన్ అని పోస్టులు పెట్టారు. ఆ మూమెంట్లో ఎలాగో లోపల ఉన్నట్టు కొన్ని ఫోటోలు బయటకు వచ్చాయి. ఏంది ఈ ఫోటోలు అంటే బాత్రూమ్ ఫోటోలు. అందులో వెస్ట్రన్ కమోడ్లు, నార్మల్ కమోడ్లు అంటే వెస్ట్రన్ కమోడ్లే. దాని సంగతి కొన్ని ఫోటోలు బయటకు వస్తే పిచ్చెక్కింది ఒక్కొక్కరికి. ఏంద్రయ్యా ఇది, లండన్లో బకింగ్హామ్ ప్యాలెసా, లేదన్నప్పుడు వాషింగ్టన్ డీసీలో వచ్చేసి ఆయన ఎవరు అమెరికా ప్రెసిడెంట్ వైట్ హౌసా, లేదంటే గాజీ జనార్దన్ రెడ్డి ఇంట్లో ఉన్నటువంటి బంగారు కమోడ్, ఏంది అసలు ఇవన్నీ?
అని చెప్పి మాట్లాడుతున్న మూమెంట్లోనే ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏంటి ఇవి టూరిజం బిల్డింగ్లే, ఎవరేదో మాట్లాడితే మీరు కన్సిడర్ చేస్తారని చెప్పి మరలా ఇది చేసింది. ఓకే, ఎలక్షన్స్ అయిపోయినాయి, then కూటమి గవర్నమెంట్ ఫామ్ అయింది. లోకల్ వచ్చేసి భీమిలి ఎమ్మెల్యే ఎవరు, గంటా శ్రీనివాసరావు. ఏం చేశాడు, మీడియా మిత్రులు వాళ్ళని తీసుకొని నిన్నటి వరకు అసలు ఎవరు రానివ్వాలి కదా రండి అని చెప్పేసి తీసుకొని వెళ్ళాడు. ఇక అక్కడ సామే అది చూసిన ఒక్కొక్కరు పిచ్చి లేచింది అసలు. రే ఇది ఋషికొండ ప్యాలెసా లేదంటే కాస్ట్ సులభ్ కాంప్లెక్సా అని చెప్పేసి. సీరియస్లీ అండి, మొత్తం 7 బంగ్లాలు అనాలి వాటిని, లేదంటే 7 ప్యాలెస్లు అనాలి, 7 బ్లాక్లు. వేంగి, కళింగ, గజపతి, విజయనగర, లైక్ ఇలా మన అందుకుని 1, 2 ఇలా ఉన్నాయి. సో 7 బ్లాక్లు, ఒక్కొక్క బ్లాక్లో 7 బాత్రూమ్లు, సారీ 11 బాత్రూమ్లు, వాష్రూమ్స్ అన్నట్టు. 11 × 7 ఎంత, 77, 77 వాష్రూమ్స్. మళ్ళా ఒక్క వాష్రూమ్ చూస్తూ ఉంటే అది స్పా సెంటరా రిసార్టా అసలు ఏంద్రా ఇదని పిచ్చెక్కుతుంది ఒక్కొక్కరికి. ఎందుకో తెలుసా, జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటూ సెంటు స్థలాలు ఇచ్చాడే. ఆ సెంటు స్థలంలో నిర్మాణం జరిగితే ఆ ఇంటికి సంబంధించి స్పేస్ ఎంతరా బాబు అంటే 430 చదరపు అడుగులు వచ్చింది. ఈ ఋషికొండ ప్యాలెస్లో నిర్మించినటువంటి ఆ బాత్రూమ్ ఉందే, వాష్రూమ్ ఉందే 480 చదరపు అడుగులు. అంటే ఈ ఋషికొండ ప్యాలెస్లో నిజంగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మరలా ఒక 30-40 సంవత్సరాలు ఉంటాడు అని చెప్పేసి వాళ్ళు కట్టించుకున్నట్టయితే ఆ ప్యాలెస్ అన్నది, ఆ బాత్రూమ్ అనేది ఏంటి, ఓ పేదోడు ఇంటికని ఇదే పెద్దది. అంటే ఈయన ఉద్దేశం ఏంటి, ఒక పేదోడు ఇల్లు అన్నది ఈయన బాత్రూమ్ కన్నా చిన్నగా ఉండాలా, వాళ్ళు అలాగే బతకాలా. అది కూడా వాళ్ళు ఎట్లా బతకాలి, వాళ్ళు అమ్మో మా జగన్ మాకు ఇచ్చాడు అని చెప్పేసి గొప్పగా ఫీల్ అవ్వాలి. అసలు ఏమన్నా ఇంకా జగన్కి ఓట్లు వేసేవాళ్ళు, ఇంకా వైసీపీ మా పార్టీలో ఎవడన్నా ఉన్నాడా? నేను గతంలో నెత్తినోరు మొత్తుకొని చెప్పి అసలు బుద్ధుందా, సెంటు స్థలాలు ఏంట్రా బాబు అసలు ఘోరరా నాయన, సెంటు అంటే 48 గజాలు, 48 గజాలు అసలు ఏమొచ్చిందిరా బాబు అని చెప్పి కూడా మాట్లాడా. అయినా సరే ఆ 48 గజాల్లో ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఇల్లు కట్టించి సూపర్ ఉంది అది ఇదే పిచ్చోళ్ళకి మళ్ళీ అలా చేపించారు. ఎర్రి పాపల్ని అన్నది మామూలు కాదు ఈ వైసీపీలో ఉన్నటువంటి పాలకుల జనాల్ని, అది నువ్వు బుజ్జినాలని చెప్పేసి ఒక పేరు. మరలా చెప్తా, క్లారిటీగానే ఉన్నా, జనాల్ని ఎర్రి పప్పులని వైసీపీలో ఊరకనే అనలా, వాళ్ళు ఏది చెప్తే నమ్ముతున్నారు. పోనీ టీడీపీ వాళ్ళు నాలాంటి జర్నలిస్ట్ క్వశ్చన్ చేశారనుకోండి, మా మీద తిరగబడుతున్నారు. దాని దగ్గర వైసీపీలో ఆడిందాట పాడింది పాట అయిపోయింది. అందుకే మనల్నే గెలిపిస్తారు, మరలా మనమే ముఖ్యమంత్రి, ఇంకేముంది మన ఆడింది ఆట పాడింది పాట. అందుకే ఈ ప్యాలెస్.
దేవుడా, 500 మంది కూర్చునే విధంగా ఒక సమావేశ మందిరం అండ్ చిన్నపాటి సెమినార్ హాల్స్ దాకా 50 మంది, 70 మంది, 60 మంది, 40 మంది కూర్చునే విధంగా రూములు, ఆ చైర్లు. ఎవడన్నా కానీ ఇది టూరిజం ఆఫీస్ అంటాడు అసలు? ఇందని అన్ననే అయితే కాస్ట్లీ సులభ్ కాంప్లెక్స్, ఆ బాత్రూమ్లు ఇవన్నీ. ఒకవేళ టూరిజం అని కూడా అన్నట్టయితే హనీమూన్ ప్యాకేజ్ ఇచ్చి మీరు ఇంకా బెడ్రూమ్ అవసరం లేదు, ఆ బాత్రూమ్ వాష్రూమ్ ఉంది కదా, అందులో హనీమూన్ చేసేసుకోండి, ఎంజాయ్ చేయండి, ఎన్ని రౌండ్లు అంటే అన్ని రౌండ్లు, దానికి దానిలో నుంచే విండోస్ ఉన్నాయి కదా, ఆ విండోస్ని సముద్రం చూడొచ్చు ఫుల్. అసలు మీరు ఇంకా అందులో మరలా ర్యాక్స్ ఉన్నాయి. నిజంగా నిన్ను నువ్వు చూస్తే అలాగే ఉంది నాకైతే అసలు, నేను ఎటకరంగా అనట్లా. మరి అధికారుల్ని ముందు పెట్టి ఇది ఎవడైనా టూరిజం బిల్డింగ్ అంటాడో చెప్పండి రా బాబు అని అంటే వాళ్ళు సమాధానం చెప్పాలి. అదేమంటే వైసీపీ వాళ్ళు నిన్నేమన్నారు, ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు, అది ప్రజల డబ్బుతో కట్టిన ప్రభుత్వ బిల్డింగు, ప్రధాని వచ్చినప్పుడు కానీ రాష్ట్రపతి వచ్చినప్పుడు కానీ వాళ్ళు ఉంటారు సరైన బిల్డింగ్లో. వైజాగ్ను వచ్చేసి ఎప్పటి నుంచో 1990 నుంచి కూడా ఆయన ఏమంటారు ఫైనాన్షియల్ క్యాపిటల్ అంటాడు చంద్రబాబు నాయుడు, సరైన బిల్డింగ్ లేదు అందుకే మేము కట్టాం. ఎవరి కోసమట? ప్రధాని కోసమట, రాష్ట్రపతి కోసమట. ఎన్నిసార్లు వస్తారు వాళ్ళు సంవత్సరానికి? ఒక్కసారి. అండ్ నావెల్ డే ఎప్పుడు ఉండి అప్పుడు వస్తారు. అది కూడా నాకు తెలిసి రాష్ట్రపతి వస్తారు, ప్రధాని కూడా రారు. ప్రధాని ఎప్పుడన్నా వచ్చినా సరే వాళ్ళకి నేవల్ గెస్ట్ హౌస్ ఉండి బ్రహ్మాండంగా అసలు ఫుల్ సెక్యూరిటీ. సరే అలా కాదు అనుకుంటే నోవాటెల్ నుండే తాజ్ ఉండే అద్భుతమైన 7 స్టార్ హోటల్స్ ఉన్నాయి అసలు అక్కడ. అందులో సీట్ రూమ్ తీసుకున్నా లేదంటే మొత్తం అసలు ఒక ఆ హోటల్లో ఓ ఫ్లోర్ బుక్ చేసినా మహా అయితే ఎంత అయితే ₹1 కోటి ఖర్చు. సో సంవత్సరానికి ₹1 కోటి అంతే. ఇప్పుడు నువ్వు కట్టిన బిల్డింగ్లు వచ్చేసి 500 కోట్లు పైచిలు కట్టావు అంటే 500 సంవత్సరాలకు గాను ఇప్పుడే వాళ్ళు కట్టేశావా? ఏమాత్రం అర్థం పర్థం లేని మాటలు. ఎంత ఫూలిష్గా ఉన్నాయి ఈ వైసీపీ యొక్క పోస్టులు కామెంట్లు అంటే, ఆల్రెడీ చేతికి మసి అంటుకొని ఉంది తప్పు చేశారని, దాన్ని ఒళ్ళంతా పులుముకుంటున్నారు, మేమేం తప్పు చేయలేదు, మేమేం తప్పు, ఒళ్ళంతా బ్లాక్ అయిపోయాయి. అందులో క్లియర్గా జగన్మోహన్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ అన్నట్టు, ఆ పక్కన అధికారులకి అన్నట్టు, సమావేశ మందిరాలు అన్నట్టు, అండ్ ఆ తర్వాత పైకి వెళ్ళేసి హ్యాపీగా సముద్రం చూడాలన్నట్టు, కింద వచ్చేసి గార్డెన్ పెంచడాలు, ఈ హడావుడి అన్నీ చూస్తే ప్రజల డబ్బుతో అద్భుతమైనటువంటి ప్యాలెస్ కట్టించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఊరికనే అర్థమవుతా ఉంది. ఇది చూసినటువంటి వాళ్ళు ఒకటే అంటూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి తన సొంత డబ్బుతో ప్యాలెస్లు కట్టుకుంటూ, తండ్రి అధికారంలో ఉన్నప్పుడు అవినీతికి పాల్పడి కోట్లు కోట్లు వెనకేసి, ఈరోజు అధికారం వస్తే దీనికి కూడా ఓ రకంగా తన స్వార్థాన్ని వాడుకుంటూ ఇక్కడ కూడా ప్రజలను ఎర్రిపప్పలు చేస్తూ పిచ్చోళ్ళని చేస్తూ టూరిజం బిల్డింగ్లు అంటూ ఇదిగో ఈ రకం కట్టుకున్నాడు.
ఇప్పుడు గనక వైసీపీ కనుక వచ్చినట్టయితే ఇక ఏపీలో ఏం మిగిలేదు కాదు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో మొత్తం ఊడ్చి పడేసేవాళ్ళు, లాక్కునేవాళ్ళు. ఈ ప్యాలెస్ నుండి పరిపాలన చేస్తూ ఇక తనను తాను రాజుగా ఫీల్ అవుతూ చివరికి రాష్ట్రం సర్వనాశనం చేసేవాళ్ళు. భగవంతుడు ఉన్నాడు, పంచభూతాలు ఉండి అందుకే ఆ మనిషిని ఓడించారు. నెక్స్ట్ టైము ఈ 11 ఇచ్చున్నారు కదా, అందులో కూడా ఒకటి ఎగిరిపోతే ఒకటే రావాలి, ఆ ఒకటి కూడా బాగా పనిచేలు ఉంటే ఒకరికి రావాలి తప్ప ఈయన కాదు అంటూ ఉన్నారు. సో మొత్తంగా ఇది ఋషికొండ ప్యాలెస్ కాదు, కాస్ట్ సులభ్ కాంప్లెక్స్.